BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. హస్తకళ, కలంకారీ కళాకారులను ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటాం. మాధవమాల హస్తకళలను అభివృద్ధి చేస్తాం. హస్తకళ బొమ్మలను లేపాక్షి ద్వారా విక్రయించేందుకు తగిన చర్యలు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హస్తకళల కేంద్రాన్ని సందర్శించడం, చెక్క బొమ్మల తయారీ, హస్తకళలను కలంకారీ వారు చేస్తున్న విధానాన్ని పరిశీలించడం జరిగిందని, వారు చేస్తున్న విధానం, నైపుణ్యం గురించి తెలుసుకోవడంతో పాటు వివిధ Shri Balaji wood quarrying artisan mutual aided cooperative society limited వారి ద్వారా వారికి కావాల్సిన సదుపాయాలు మరియు వసతులపై చర్చించారు. ఈ కార్యక్రమంలో Srikalahasti RDO Bhanuprakash Reddy, DRO APD Shobhanababu, DRDA AAPDP Prabhavati, జిల్లా జీవనోపాధుల అధికారి టి ధనంజయ రెడ్డి, తహసీల్దార్ భార్గవి, ఎంపీడీఓ సౌభాగ్యమ్మ, గ్రామ sarpanch Karimulla, area coordinator Vanajakshi, SVEP APM Durvasul గారు నాయుడు, ఏపీ కోమల, హస్తకళ secretary Dasaradhachari, Balaji wood quarrying artisan mutual aid cooperative society limited అధ్యక్షులు T Lokanath Achari, secretary Rajachari, CEO Krishnamurthy, హస్తకళాకారుల గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరి నాయకులకు అందరికీ నమస్కారం. మన మాధవమాల గ్రామం, ఇక్కడ ఈ గ్రామానికి అటువంటి కళాకారులు, అదేవిధంగా కలంకారీ కళ కూడా మన శ్రీకాళహస్తి కలంకారీ కళకు ఎప్పటి నుంచో ప్రసిద్ధమైనటువంటిది. శ్రీకాళహస్తిలో కలంకారీ కళలో ఎంతోమంది నేషనల్ జాతీయ స్థాయి అవార్డు.
టెక్నాలజీ అనేటటువంటిది న్యూ టెక్నాలజీ అడాప్ట్ చేస్తే.
ఇక్కడ మన కళాకారులు పడే కష్టం, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ కళ్ళారా చూసాము. చాలా సమస్యలు చెప్పారు. ముందుగా ఒకటి ఏంటంటే మనకి ఏదైతే హస్తకళలకు ఉందో వాటన్నిటికీ ప్రభుత్వం చాలా వరకు ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హస్తకళల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. వాళ్ళ కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చేసే కష్టాన్ని గుర్తించి వాళ్ళకు తగిన గుర్తింపు ఇచ్చేది కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇదే ఏదైతే బొమ్మలు లేపాక్షి ఏదైతే మనకి హ్యాండిక్రాఫ్ట్స్ అన్నీ కూడా ప్రమోట్ చేయవలసినటువంటి ఒక ఆర్గనైజేషన్ మన గవర్నమెంట్ తరఫున. కానీ మన దగ్గరే వాళ్ళకి కాస్ట్ వేరియేషన్ చూసుకుంటే సుమారుగా 3-4 ఇంతలు ఉందని నా అబ్జర్వేషన్. మన దగ్గర ఒక బొమ్మ 20-25 వేలు ఉంటే వాళ్ళ దగ్గర 75,000 నుంచి 80,000కి అమ్ముతున్నారు. కానీ వాల్యూ అడిషన్ అనేది వాళ్ళ దగ్గర ఓన్లీ మార్కెటింగ్, అదేవిధంగా బ్రాండింగ్ వరకే చేయగలుగుతున్నారు. కానీ దాంట్లో మీ వచ్చే ఇన్కమ్ ఇంకా పెంచే విధంగా దగ్గరలోనే లేపాక్షి వాళ్ళని కూడా పిలిపిస్తాను. మీలో కూడా ఒక పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురుతో కలిపి డైరెక్ట్గా మీ దగ్గర నుంచే కొనే విధంగా ఎట్లా చేయాలనేది కూడా ఒకటి తొందరలోనే దాన్ని ప్లాన్ చేసుకుంటాము. క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ శాంక్షన్ ఇప్పిస్తాను, మోటార్లో నేను డబ్బులు ఇస్తాను, అదేవిధంగా టూల్ కిట్స్ కూడా డబ్బులు ఇస్తాను. ఓకే రైట్ అండి. మీరందరూ మంచి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా ఇది ఇంకా ఇంతింత చాలా పెద్దదవుతుంది. ఓకే, మాధవమాల ఏదైతే మీ కోఆపరేటివ్ సొసైటీ ఉందో ఇంకా చాలా పెద్దదవుతుంది. అందరికీ యూనిటీ ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి. మీ బ్రాండ్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి చేయండి. ఇండివిజువల్ కంటే బ్రాండ్ ఎప్పుడు ప్రమోట్ అయితే ఖచ్చితంగా కూడా మీకు చాలా తక్కువ టైంలోనే ఇంకా చాలా ఇంకా ఎక్కువ సంపాదన వస్తుంది. Okay, thank you so much. చాలా మంచిగా చేస్తున్నారు అందరూ కూడా. చాలా.